Praise the Lord. <clears throat> Good morning. యేసుక్రీస్తు నామంలో మళ్ళీ మీకు అందరికీ ఈ ఉదయకాలంలో శుభాభివందనాలు చెల్లిస్తున్నాం. అలాగనే మళ్ళీ ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఒక మంచి వాక్కును, వాక్యాన్ని దేవుడు ప్రార్థన చేస్తుంటే బయలుపరుస్తున్నాడు. సహోదరి సహోదరుడా, ఈ వీడియో చూస్తున్న నువ్వు ఆశీర్వదించబడుతున్నాను నమ్ముతున్నాను. ఎందుకంటే ఇదేదో నార్మలమైన వాక్కు కాదు. దేవుడు మనకు బోధించినప్పుడు, దేవుడు మనతో మాట్లాడినప్పుడు ఆ వాక్కు విడుదలవుతుంది. అలాగే రైట్, వాక్యం ఏదంటే కీర్తనల గ్రంథం పద్దెనిమిది నలభై ఎనిమిది నలభై తొమ్మిది అనుకుంటా. చూడు, అక్కడ ఉంటుంది, శత్రువుల చేతిలో నుండి విడిపించి, మళ్ళీ కింద కిందికి వచ్చిన తర్వాత మనుషుల చేతిలో నుంచి నేను విడిపిస్తానంటాడు. శత్రువులు ఎవరు అంటే బలత్కారము చేయు మనుషుల నుండి నేను విడిపిస్తానంటాడు. ఇప్పుడు పైన ఏమో శత్రువులు అంటాడు. శత్రువుల చేతిలో నుంచి నిన్ను విడిపించి వారి కంటే నిన్ను హెచ్చింప చేస్తానని చెప్తాడు. హల్లెలూయా. ఈ వాక్యాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి తెలుసా? శత్రువు ఎవరు, మనుషులు, బలత్కారము చేయు మనుషులు ఎవరు, డిఫరెంట్ లెవెల్లో దేవుడు ఇక్కడ మాట్లాడతాడు. హలో, శత్రువు శత్రువు అంటే గుర్తుపెట్టుకో, శత్రువు ఎప్పుడు, శత్రువు మీనింగ్ అంటే అర్థమైంది తెలుసా? శాశ్వతంగా ఉండే శత్రువు. సపోజు ఈ శత్రువు ఎక్కడి నుంచి వస్తాడంట? జనరేషన్ కస్ అంటాం చూడు, జనరేషన్ కస్, మూడు తరాలు నాలుగు తరాలు నుంచి. ఇప్పుడు మీ డాడీ, వాళ్ళ డాడీ, వాళ్ళ డాడీ, వాళ్ళు తెలియక దేవుని దేవునిగా ఆరాధించక కొన్ని వాళ్ళు అలా చేసినారు. ఎందుకంటే మనం మనుషులుగా పుట్టినప్పుడు ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభుని దేవుడిగా మనం ఆరాధించాలట. మనకు తెలియదు, మన పితరులకు తెలియదు, ఆ మర్మం తెలియదు, ఆ యొక్క రెవల్యూషన్ తెలియక మనము సృష్టిలో ఏదో దాన్ని మనం ఇప్పుడు అనుకోవాల్సిన అవసరం లేదు. అలాగనే ఈ శత్రువు అంట చూడు, కొన్ని తరాల నుంచి శత్రువు వస్తున్నాడట. దీన్నే bible లో ఏం చెప్తా, శత్రువు అంటాడు. మనుషులు శత్రువులు కాదు, గుర్తుపెట్టుకో. శత్రువు అంటున్నాడు అక్కడ పద్దెనిమిది నలభై ఎనిమిదిలో మనుషులు అంటున్నాడు. అంటే శత్రువు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ శత్రువు శాశ్వతం, ఒక తరం నుంచి తరం కుట్టు వచ్చినాడు, మళ్ళా తరం నుంచి తరం కుట్టు వచ్చినాడు. అంటే ఒక నాలుగు తరాల నుంచి ఇప్పుడు వాళ్ళ సమస్యల మీద సమస్యలు, కష్టం, ఇదిగో వాళ్ళ డాడీ అప్పులు, వాళ్ళ డాడీకి అనారోగ్యం, వాళ్ళ డాడీకి గృహం లేదు, వాళ్ళ డాడీకి ఇబ్బంది. అలాగనే వీళ్ళ తరం పిల్లల మీద తరంకి వచ్చే కూడా ఆ శత్రువు అలాగనే కంటిన్యూ అవుతుంటాడు. వాణ్ణి దేవుడు జనరేషన్ కష్టం ఏమంటాడంటే నీ శత్రువు అని చెప్తాడు. హల్లెలూయా. ఇక్కడ కిందికి వచ్చిన తర్వాత మనుషులు చేయు బలాత్కారం, బలాత్కారం చేయు మనుషుల చేతిలో నుండి, మనుషులు కూడా వాళ్ళకు కూడా వాళ్ళు కూడా మనల్ని ఇబ్బంది పెడతారంట. అంటే మనుషుల చేతిలో నుంచి నేను విడిపిస్తాను. శత్రువుల చేతిలో నుంచి విడిపించడం అంటే నీ జనరేషన్ కష్టం అంటే శాశ్వతమైన అనారోగ్యాలు ఏవైతే నీ జీవితంలో ఉన్నాయో, ఏదైనా కానీ బీపీ, షుగరు, అప్పు, జ్వరము, ఏదైనా అంటే డిఫరెంట్ వ్యాధులు తగ్గిపోతుంటుంది, వస్తుంటుంది, క్యాన్సర్, ఇలాంటివి ఒక తరము నుంచి కంటిన్యూగా అవుతుంటుంది చూడు, వాటిలో నుంచి ఆ దరిద్రంలో నుంచి ఆ కష్టాల నుంచి నిన్ను విడిపిస్తారంట.
మనుషులలో చేతుల నుంచి మనుషులు మనుషులకు ఎందుకు మన కోపం, మనుషులంటే ఎందుకు మనల్ని ద్వేషిస్తారు, మనుషులంటే ఎందుకు వాళ్ళకు వాళ్ళకు మనం చూసినప్పుడు అంటే ఒకటి గుర్తుపెట్టుకో, మనుషులుగా శత్రులుగా ఎలాగ మార్చబడతారంటే ఇది మనుషుల ద్వారా వచ్చే ఒత్తిడి టెంపరవరీ ఉంటుంది. మనుషులు నీ మీద ఏదైనా ద్వేషపడుతున్నాయి టెంపరవరీ ఉంటుంది. ఎందుకు మనుషులకు మనం అంటే ద్వేషం కలుగుతుంది తెలుసా? నువ్వు మంచి గృహం కట్టుకున్నప్పుడు, నువ్వు మంచిగా ఆశీర్వదించబడినప్పుడు, నువ్వు మంచిగా విస్తరించబడుతున్నప్పుడు, నీ పిల్లలకు మంచిగా జ్ఞానం వస్తున్నప్పుడు, నీ పిల్లలకు మంచి ఉద్యోగాలు వచ్చినప్పుడు, నీ పిల్లలు మంచిగా చదువుకుంటున్నప్పుడు, నీ పిల్లలు మంచి ఆరోగ్యం ఉన్నప్పుడు, నువ్వు మంచిగా ఆరోగ్యం ఉన్నప్పుడు, అలాగే నీకు జాబులు ఏదైనా ప్రమోషన్ వచ్చినప్పుడు, అలాగే నువ్వు ఒక మంచి వెహికల్ తీసుకున్నప్పుడు, నువ్వు మంచిగా ఆశీర్వదించబడు అంటే నీ ఆశీర్వాదం పెరిగే కొద్దీ మన చుట్టుపక్కల మనుషులు మనకు టెంపరవరీగా శత్రులుగా మార్చబడతారంట. వీళ్ళని ఈజీగా జయించవచ్చు, వీళ్ళని ఈజీగా నువ్వు లోబర్చుకోవచ్చు, వీళ్ళని ఈజీగా నువ్వు ఏదో ఒకటి చేసి వాళ్ళు పిలిచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఏదైనా చేసినప్పుడు ఏమైపోతుందో తెలుసా? వాళ్ళ హృదయంలో మన మీద ఏ శత్రుత్వం అయితే పెట్టుకున్నారో ఆ శత్రుత్వాన్ని మనం ఈజీగా జయించచ్చంట. కానీ ఈ దేవుడు చెప్తున్నాడు ఈరోజు ఉదయకాల సమయం పద్దెనిమిది నలభై ఎనిమిది నలభై తొమ్మిది ప్రకారము, ఇదిగో నీ శత్రువుల చేతి నుంచి అంటే శాశ్వతంగా నేను ఇబ్బంది పెట్టి శత్రు చేతుల నుంచి విడిపిస్తాడంట. అలాగే బలాత్కారం చేయు మనుషుల చేతుల నుంచి విడిపించి హెచ్చింపు చేస్తాడంట. హల్లెలూయా. వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరిని అంటే ఇప్పుడు వరకు నువ్వు హెచ్చింపబడలేదు, ఇప్పటి వరకు నువ్వు ఎదగలేదు, ఇప్పటి వరకు నువ్వు ఆశీర్వదించబడలేదు, ఇప్పటి వరకు నీ ఆత్మీయ జీవనం వర్ధిల్ల వర్ధిల్లలేకపోతున్నావు అంటే దానికి కారణం ఏం తెలుసా? మొదట శాశ్వతమైన తరతరాల నుంచి ఒక శాపము, జనరేషన్ కస్ అనే ఒక శత్రువు ఉన్నాడట. అలాగనే నీ చుట్టుపక్కల నీ చుట్టుపక్కల ఉన్న మనుషులే నిన్ను బలాత్కారం చే మనుషులు నీ మీద ద్వేషపడుతున్నాడ. దేవుడు చెప్తున్నాడు ఈరోజు ఉదయకాల సమయంలో, వీరిద్దరి చేతుల నుంచి నేను నిన్ను విడిపించి వాళ్ళిద్దరూ ఊహించిన రీతికి నిన్ను హెచ్చింప చేస్తాను అని చెప్తున్నాడు. హల్లెలూయా. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈ వర్డ్ మెడిటేషన్ చేయి, వాక్యాన్ని నమ్ము. వాక్యాన్ని నమ్మినప్పుడే మనం ఆశీర్వదించబడతాం. వాక్యము వాక్యాన్ని తీసుకొని పరిశుద్ధాత్మను చేత నువ్వు ఎప్పుడైతే దాన్ని మెడిటేషన్ చేయడం కానీ, దాన్ని ఎప్పుడైతే నువ్వు ధ్యానించడం కానీ, దాని ప్రకారం మనం ఎప్పుడైతే నడుచుకుంటామో, చెప్పాలన్నా దేవుడు ఆయన వాక్యము న్యాయమైనదంట. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ దేవుడు వాక్య ప్రకారం మనం దీవిస్తాడు. ఈ లైవ్ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధాత్మ ప్రేరేపణ తండ్రి కీర్తన గ్రంథం పద్దెనిమిది నలభై ఎనిమిది నలభై తొమ్మిది ప్రకారము ఇదిగో వారి శత్రువుల చేతుల నుంచి విడిపిస్తాను, బలాత్కారం చేయు మనుషుల నుంచి నిన్ను విడిపించి నిన్ను హెచ్చింప చేస్తానని ఈ దినం ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం చేసిన దేవుడు కనుక అయ్యా ఈ ఇదిగో అయ్యా ఇదిగో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో అది సంపూర్ణంగా నెరవేర్చబడును కాక. ఏ శత్రువు అయితే వాళ్ళు వెనుక గుర్తు వాళ్ళు హెచ్చింపబడకుండా ఆశీర్వదించబడకుండా అయినా వారి పిల్లల విషయంలో కానీ కుటుంబ విషయంలో యేసు నామంలో ఆ శత్రువులందరినీ యేసు christ రక్తంలో బ్రేక్ చేస్తూ మైటీ holisprit అద్భుత రీతిగా వారిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేసి వేడుకుంటాం తండ్రి. హల్లెలూయా. అలానే నీ ఎందుకంటే కింద ఉంటుంది, దాని కింద ఉంటుంది అంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక నిన్ను ఘనపరుస్తారంట, నిన్ను తప్పిస్తారంట, నిన్ను విడిపిస్తారంట, నిన్ను హెచ్చింపజేస్తారంట. హల్లెలూయా. రైట్. దేవుడి మాట దీవించిన కాక ఒక చిన్న రిక్వెస్ట్, మీరు వీడియో చూస్తున్నారు, మీరు మా సోషల్ మీడియాని మీరు ఫాలో కాండి.
jcam ఉంటుంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ జోనా ప్రిన్స్ అని ఉంటుంది, యూజర్ మన జో యూజర్ ఐడి వచ్చి జోనా ప్రిన్స్ అని, మీరు దాన్ని ఫాలో బటన్కి క్లిక్ చేయండి. అలాగే jcam ఇన్స్టాగ్రాము మీరు క్లిక్ చేయండి. దేవుడు ఏవైతే బయలుపరుస్తున్నారో అవన్నీ ప్రతి దినము మా సోషల్ మీడియాలో అప్డేట్ అవుతుంటుంది. మీరు ఆ మాటలు విని దీవించి ఆశీర్వదించమని నమ్ముతున్నాను. అలాగనే ఈ వీడియో మీరు ఎవరైతే చూస్తున్నారో వారు మీరు మీకు ఏదైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే దాన్ని కామెంట్ చేయండి, మీ ప్రేయర్ నెంబర్ కూడా పెట్టండి. అలాగనే అలాగనే మీరు ఈ వీడియో కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీకు ఏదైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే పెట్టండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord.